రేపే ఎంతో శక్తివంతమైన కోటి సోమవారం. కోటి సోమవార ఫలితాన్ని ఇచ్చే కోటి సోమవారం. కార్తీక మాసంలో అత్యంత విశేషమైన రోజు ఇది. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజును కోటి సోమవారము అని పిలుస్తారు. ఇది శివకేశవులకి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎందుకు అంటే కోటి సోమవారము అంటే ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరం. అదేవిధంగా శ్రవణ నక్షత్రం వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం. ఈ రెండూ కలిసిన కోటి సోమవారం రోజు ఆ శివకేశవుల్ని పూజిస్తే విశేష ఫలితాలు మీకు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన ఈ కోటి సోమవారం రోజు కొబ్బరికాయతో ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి కొబ్బరికాయతో చేయవలసిన పరిహారం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజును కోటి సోమవారము అని పిలుస్తారు. అది ఏ రోజైనా కానివ్వండి, అది కోటి సోమవారమనే పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజు ఫలితం కోటి సోమవారాల ఫలితాన్ని మనకు అందిస్తుంది. అందుకే దానికి కోటి సోమవారము అని పేరు. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున మనం చేసే పూజ లేదా మనం వెలిగించే దీపం, అదేవిధంగా మనం చేసే దానం, మనం చేసే ఉపవాసం, ఇవన్నీ కూడా శివకేశవులు ఇద్దరికీ అందుతుంది, మనకు మంచి ఫలితాల్ని ఇస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని కోటి సోమవారము అని పిలుస్తారు. ఇది సోమవారం కాదు, పౌర్ణమికి ముందు వచ్చే శ్రవణ నక్షత్రం రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈరోజు మనం ఏం చేసినా సరే జపం, తపం, పూజ, అర్చన, దానం, ఉపవాసం, జాగరణ ప్రతి ఒక్కటి కూడా కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తుంది. అంతటి విశిష్టత కలిగిన ఈ కోటి సోమవారం పౌర్ణమికి ముందు వచ్చే శ్రవణ నక్షత్రం రోజు వస్తుంది. మరి ఈ రోజు ఏం చేయాలి అంటే పూజను ఏ విధంగా ఆచరించాలి అంటే, కోటి సోమవారం రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకుని ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. ఒకవేళ ఉసిరి చెట్టు లేకపోతే ఉసిరి కొమ్మ తెచ్చుకుని తులసి కోటలో పెట్టుకుని దీపాన్ని వెలిగించాలి. ఈ రోజు విశేషంగా ఉసిరికాయ దీపాలు పెడతారు. ఉసిరికాయలను తొలిచి ఆవు నేతిలో ముంచిన వత్తులను దాని మీద పెట్టి దీపాలు వెలిగిస్తారు.
తెల్లవారుజాముకు ముందు వెలిగించే దీపాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు చెందుతాయని, శ్రీ మహావిష్ణువు స్వీకరిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా తులసి చెట్టు దగ్గర ఉసిరి కొమ్మను ఉంచి ఉసిరి దీపాలు కానీ, లేదా ఆవు నెయ్యి దీపాలు కానీ, లేదా నువ్వుల్లోనే దీపాలు కానీ వెలిగించడం వల్ల సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అలాగే శ్రీ మహావిష్ణువు ఆ దీపాలను స్వీకరిస్తారని చెప్తారు. అలాగే ఈరోజు తప్పనిసరిగా దేవాలయానికి వెళ్లి ఈశ్వర అభిషేకాలు చేయించుకోవాలి. అదేవిధంగా ఈశ్వర పూజ, దీపారాధన చేసుకోవాలి. అది మొత్తము కూడా ఈశ్వరుడికి చెందుతుంది. ఈ కోటి సోమవారం రోజు విశేషంగా సాయంత్రం పూజ చేస్తారు. మహావిష్ణువుకు, వెంకటేశ్వర స్వామికి సాయంత్రం పూజ చేస్తారు. సాయంత్రం మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తారు. తులసిమాలను సమర్పిస్తారు. మీకు తులసి దళాలు అందుబాటులో లేకపోతే ఒక్క తులసి దళాన్నైనా సమర్పించండి. అలాగే సుగంధ ద్రవ్యాలతో స్వామిని పూజించండి. కనీసం వెంకటేశ్వరుడికి కర్పూరాన్నన్నా నివేదించండి. అదేవిధంగా వెంకటేశ్వరుడికి నైవేద్యంగా యాలకుల్ని సమర్పించండి. యాలకులు పంచదార కలిపిన ప్రసాదాన్ని ఈ కోటి సోమవారం రోజున వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా సమర్పిస్తే చాలు. ఆ స్వామి కరుణించి మీ బాధలు తొలగిస్తాడు. ఈ రోజు ప్రత్యేకంగా వెంకటేశ్వరుడికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. చాలామంది ఉసిరి దీపాలు లేదా పిండి దీపాలు ఈ రోజున వెలిగించుకుంటారు. ఈ కోటి సోమవారం రోజున మీకు తోచింది పంచి పెట్టండి. ఈ రోజు వీలైతే ఉపవాసం చేయండి. ఈ రోజు ఉపవాసం చేస్తే చాలు, కోటి సోమవారాలు ఉపవాసం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈ రోజు మీకు వీలైతే దానంగా పసుపు, కుంకుమ, పళ్ళు, తాంబూలం ఏదైనా సరే దానంగా ఇస్తే చాలు, విశేష పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. మామూలు రోజుల్లో కంటే ఈ రోజు చేసే ఏ కార్యమైనా కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి ఈరోజు ఉసిరి దీపాలు పెట్టాలి అనుకునేవారు ఈ కోటి సోమవారం రోజు ఉసిరి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి శివకేశవులిద్దరినీ పూజించినట్లు అవుతుంది. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం. అలాగే సోమవారము అనేది శివుడికి సంబంధించింది. ఇది ఏ రోజొచ్చినా సరే శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చిన కార్తీక మాసంలో కోటి సోమవారం ఎంతో విశేషమైన పర్వదినం. ఈరోజు మీ శక్తి కొలది 2 దీపాలు లేదా 11 దీపాలు లేదా 9 దీపాలు లేదా 27 దీపాలు లేదా 64 దీపాలు లేదా 108 దీపాలు ఇలా ఈరోజు దీపాలు పెట్టుకోవచ్చు. ఈ దీపాలను ఉసిరికాయ దీపాలు లేదా ఆవునెయ్యి దీపాలుగా పెట్టుకోవచ్చు.
అదేవిధంగా ఈరోజు పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఇవేవి చేయడానికి శక్తి లేనివారు, వీలు కానివారు మీ ఇంట్లో దేవుడి గుడిలో శివకేశవుల ముందు ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, మీకు కోటి సోమవారాలు దీపాన్ని వెలిగించినంత మహాపుణ్యం దక్కుతుంది. ఈ కోటి సోమవారం రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నా మహాపుణ్యాన్ని పొందుతారు. ఈరోజు శివాలయ దర్శనం, అభిషేకం, ఉపవాసం, దీపారాధన, ఆకాశ దీప దర్శనం, దానాలు చేస్తే చాలు, ఫలితం రెట్టింపు అవుతుందని శాస్త్రవచనం. ఈరోజు శివాలయానికి వెళ్లి స్వామిని దర్శించి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ ముగించుకుని మరలా శివాలయానికి వెళ్లి మరొకసారి శివుడి దర్శనం చేసుకోండి. శివాలయంలో దీపారాధన చేయండి. తరువాత ఇంటికి వచ్చి భోజనం చెయ్యండి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చెయ్యండి. దీనిని నక్త ఉపవాసము అంటారు. ఇది మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన ఉపవాస పద్ధతి. కార్తీక మాసంలో సోమవారాలు చేయాలి అనుకునేవారు, 4 సోమవారాలు మేము ఉపవాసం ఉండలేము అనుకునేవారికి ఇది మంచి అవకాశం. నవంబర్ 19వ తేదీ ఈ కోటి సోమవారం రోజు ఈ ఒక్కరోజు మీరు ఉపవాసం ఉన్నట్లయితే కార్తీక మాసంలోని 4 సోమవారాలు కూడా ఉపవాసం ఉన్నట్లే. ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, మనసుని దేవుడి మీద ఉంచడం. ఈరోజు ఉపవాసం ఉండి ఓం నమశివాయ, ఓం నమశివాయ అని స్వామిని స్మరిస్తూ రోజంతా గడపాలి. మరి ఎంతో విశేషమైన ఈ కోటి సోమవారం రోజు కొబ్బరికాయతో ఏ పరిహారాన్ని పాటించాలి అంటే నారికేల దీపాన్ని వెలిగించాలి. నారికేల దీపము అంటే ఆ మహాశివుడికి చాలా ప్రీతికరం. కోటి సోమవారం రోజు ప్రదోష సమయంలో అంటే సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అత్యంత పుణ్యఫలం మీకు దక్కుతుంది. కొబ్బరి దీపం అంటే నారికేల దీపం శివుడికి ఎందుకు పెట్టాలి అంటే శివుడికి 3 కళ్ళు ఉన్నట్టే కొబ్బరికాయకి కూడా 3 కళ్ళు ఉంటాయి. ఈ 3 కళ్ళు కూడా త్రిశూలానికి సంకేతం. అందువల్లే శివుడికి ప్రీతికరమైన కొబ్బరికాయ దీపాన్ని చాలామంది పెడుతూ ఉంటారు. మనం ఎక్కడైతే దీపాన్ని పెట్టాలి అనుకుంటామో అక్కడ శుభ్రం చేసుకుని షట్ ఆకృతి ముగ్గు వేసుకోవాలి. షట్కోణం అనేది బుద్ధి, బలం, ఆరోగ్యం ఈ విధంగా 6 గుణాలు కలిగి ఉంటుంది. ఈ విధంగా ముగ్గు వేసుకున్న తర్వాత దానిపై పసుపు కుంకుమలు పెట్టాలి. ఈ నారికేల దీపాన్ని పూజా గదిలో ఉన్న శివుడి పటం దగ్గర పెట్టుకోవచ్చు. లేదా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని శివుడి పటం పెట్టుకుని దాని ఎదురుగా అయినా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు.
ఇప్పుడు ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ లేదా వెండి ప్లేటు కానీ తీసుకుని 3 గుప్పెళ్ల బియ్యాన్ని లేదా ప్లేట్ నిండా బియ్యం పొయ్యాలి. తర్వాత ఒక కొబ్బరి చిప్పను బియ్యంపై పెట్టాలి. ఆ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె ఈ 3 వాటిలో ఏదైనా సరే పోయవచ్చు. ఆ తరువాత 3 వత్తులను దాంట్లో వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. ఈ దీపంతో పాటుగా మనం నిత్యం వెలిగించే దీపాలను కూడా వెలిగించవచ్చు. ఈ దీపం వెలిగించాక ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఈ దీపానికి ఉపయోగించే ముందు రోజు కొట్టింది అవ్వకూడదు, లేదా ఇతర దేవుళ్లకు అంటే దేవతా విగ్రహాలకు లేదా పూజాగదిలో కొట్టిన కొబ్బరికాయ కాకూడదు.
కొబ్బరికాయ
ఇలాంటివి అస్సలు వాడకూడదు. మనం కొబ్బరికాయ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అనుకుంటామో అప్పుడు మాత్రమే కొబ్బరికాయని కొట్టి ఆ చిప్పలో కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగించాక కొబ్బరికాయలో మిగతా సగాన్ని అంటే కొబ్బరికాయలో మిగిలిన సగాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ కొబ్బరి ముక్కల్లో బెల్లం లేకపోతే పంచదార వేసి దాన్ని నైవేద్యంగా శివుడికి సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. ఈ దీపాన్ని కోటి సోమవారం రోజు, అదేవిధంగా సోమవారాల్లో, మాస శివరాత్రి, శివరాత్రి పర్వదినాల్లో ఎప్పుడైనా సరే వెలిగించుకోవచ్చు. ఇలా దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సమస్యలు తగ్గుముఖం పడతాయి, మనశ్శాంతి కలుగుతుంది, వ్యాపారంలో వృద్ధి కనబడుతుంది, నదృష్టి తొలగిపోతుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. ఇలా ఎన్నో విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈ నారికేల దీపాన్ని ఉదయం వెలిగించవచ్చు. అదేవిధంగా సాయంత్రం ప్రదోష సమయంలో వెలిగిస్తే చాలా మంచిది. ఇక దీపం కొండెక్కిన తర్వాత, పూజ అంతా పూర్తయ్యాక దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను ఏం చెయ్యాలి అనే సందేహం మీకు కలగవచ్చు. కొబ్బరి చిప్పను యథావిధిగా ప్రసాదంగా తినవచ్చు, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయొచ్చు, లేదా పారే నదిలో వేయవచ్చు. ఇక బియ్యాన్ని ఏం చేయాలి అంటే మనం ప్రసాదంగా చేసుకుని తినవచ్చు, లేదా ఏవైనా పక్షులకు మేతగా వేయవచ్చు. ఈ దీపాన్ని పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగి సకల సంపదలు చేకూరతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కోటి సోమవారం రోజు ఈ నారికేల దీపాన్ని వెలిగించి సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ.